అందరికీ జై భీమ్. మా మిత్రులు మాల కార్పొరేషన్ చైర్మన్ పెదపూడి విజయ్ కుమార్ గారు మా పార్టీ నాయకులు జడా శ్రావణ్ కుమార్ గారి గురించి కొన్ని విషయాలు మాట్లాడారు. సోదరా, మాట్లాడే ముందు మాల జాతిలో పుట్టిన ఆనిముత్యం ఎవరన్నా ఉన్నారంటే ఈ మధ్యకాలంలో అది జడా శ్రావణ్ కుమార్ గారు అని ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా నమ్ముతున్నారు. ఏదో అరాకొరా ప పదవుల కోసం మీకులాగా వెళ్ళే వ్యక్తి అయితే ఆయన కాదు. సరే, మీరు మాట్లాడే మాటలన్నీ కూడా నేను విన్నాను. శ్రావణ్ కుమార్ గారి గురించి మాట్లాడినప్పుడు మీరు కొంచెం మీ వ్యక్తిగత అభిప్రాయంతోనే ఆయన్ని సంబోధిస్తూ మాట్లాడారు. సరే, తప్పేం లేదు. ఎందుకంటే మన మీదకి మన వాళ్ళనే వదులుతారు కనుక, నువ్వు బయటోడు కాదు కనుక నీ మీద మాకు కూడా కోపం రావడం లేదు. ఎందుకంటే శ్రావణ్ కుమార్ గారి స్థాయికి నువ్వు మాట్లాడటం నీ స్థాయి కాదు, అయినప్పటికీ నువ్వు మాట్లాడే దానికోసం మేము కూడా స్పందించాలి కనుక మాట్లాడుతున్నాం. శ్రావణ్ కుమార్ గారి గురించి ఏమన్నావు మిత్రమా? నువ్వు ముందు మాల కార్పొరేషన్కి చైర్మన్, నువ్వు జనసేన పార్టీలో ఉన్న వ్యక్తివైనా ఈ రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలో మాల కులానికి సంబంధించిన ఒక కార్పొరేషన్ చైర్మన్. ఆ విషయాన్ని కూడా మర్చిపోయి మాట్లాడద్దు. నిన్ను కేవలం శ్రావణ్ కుమార్ గారి గురించి స్పందించి మాట్లాడమని ఎందుకు మాట్లాడమన్నారంటే, సాటి మాల కులస్తుడిగా నిన్ను వదిలితే బాగుంటుందని స్క్రిప్టు ఇస్తే ఆ స్క్రిప్టు కవర్ తీసి ఆ కవర్లో ఫోటోలు, చెక్కు, బ్లాంక్ చెక్కు ఇవన్నీ మాట్లాడుతున్నావు కదా. అలాగే మరి నీకే చెక్ ఇచ్చారో, మరి ఏ ఫోటోలు ఇచ్చారో, ఏ స్క్రిప్ట్ ఇచ్చారో మాట్లాడో. నువ్వు మాట్లాడేటప్పుడు గోపి అన్నావు. శ్రావణ్ కుమార్ గారు పార్టీ పెట్టిన తర్వాత ఏ పార్టీకి మద్దతు ఇచ్చినట్టు కానీ, పార్టీలో జాయిన్ అవుతున్నట్టు కానీ ఎక్కడ చెప్పలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు నుంచి కూడా వైసీపీ గవర్నమెంట్ని ఎండగట్టి వైసీపీ గవర్నమెంట్లో చేసిన తప్పులు ఏమన్నా ఉంటే పైకి తీసి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఒక అసెంబ్లీలోకి వెళ్ళకపోయినా ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్ కోసం ఆయన ఎప్పుడూ ఆయన గళమిస్తూ ఉన్నారు.
అది చాలామంది మీడియా ఛానల్ కానీ నీకులాంటి అరాకొరా తెలిసిన మిత్రులు కానీ టీడీపీకి మరి మద్దతు పలుకుతున్నారని అనుకున్నారు. శ్రావణ్ కుమార్ గారు ఎప్పుడు నేను టీడీపీకి మద్దతు, టీడీపీతో కలిసి పనిచేస్తాను, అయితే మేము ఆ పార్టీకి అని చెప్పలేదు. మేము అన్యాయం జరిగే వ్యక్తుల పట్ల స్పందిస్తూ ఆ సమయంలో ఏ రాజకీయ పార్టీ కలిసి వస్తే ఆ రాజకీయ పార్టీతో కలిసి ప్రయాణం చేశాం. రాజకీయ పార్టీగా కొన్ని అంశాల్లో అభిప్రాయ భేదం రావడంతో లేకపోతే నీలాంటి వాళ్ళు ఏదో మాట్లాడడంతో మా పార్టీ నుంచి మేము పోటీ చేయడం జరిగింది. అంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకుని అమ్ముడుపోలేదు. అలాగే ఇప్పటికే కాదు ఎప్పటికైనా సరే జడా శ్రావణ్ కుమార్ గారి వ్యక్తిత్వాన్ని, జైభీమరావు భారత్ పార్టీలో ఉన్న నాయకుల్ని కొనే శక్తి ఏ రాజకీయ పార్టీకి ఉండదు, ఉండబోదు. అది అండర్లైన్ చేసుకో మిత్రమా. మీరు మాట్లాడే మాటలో శ్రావణ్ కుమార్ గారిని గోపి అని మాట్లాడారు మీరు. ఆయన ఏ పార్టీని కప్పదాట్లు ఏమీ వేయలేదే. మీ నాయకుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు బహుజన్ సమాజ్ పార్టీతో పొత్తు కట్టారు, బీజేపీతో అంటగాగారు, తెలుగుదేశంతో అంటగాగారు, మళ్ళీ తెలుగుదేశం నుంచి బయటకు వచ్చారు, బీజేపీ నుంచి బయటకు వచ్చారు. ఎప్పుడు పడితే అప్పుడు గోపిలాగా గోడ మీద పిల్లిలాగా వ్యవహరించిన నాయకుడు ఎవరైనా ఉంటే అది మీ పవన్ కళ్యాణ్ గారు. అది మీరు అండర్లైన్ చేసుకోవాలి మిత్రులారా. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే మీరు మాట్లాడితే ప్యాకేజ్ ప్యాకేజ్ అన్నారు. ప్యాకేజీలకి షూటింగ్లకి చేసే వ్యక్తి మీ పవన్ కళ్యాణ్ గారు, మీ స్టార్. ఆయన రియల్ స్టార్ కాదు, రియల్ స్టార్. లీడర్ కాదు ఆయన, యాక్టర్. లీడర్ అంటే పిఠాపురంలో ప్రజలు ఈరోజు తుఫాన్ కోసం అల్లాడిపోతుంటే మరి వంగ గీత గారు ఇంటింటికి తిరిగి పనిచేస్తున్నారు. ఆవిడ లీడర్. ఈయన హైదరాబాద్లో ఉన్నారు. లీడర్కి యాక్టర్కి తేడా తెలుసుకోవాలి మీరు.
తెలుసుకుని మాట్లాడితే ప్రజలకి మీ వాక్చాతుర్యంతో నిజాల్ని కూడా అబద్ధంగా చిత్రీకరిస్తున్నారు అని శ్రావణ్ కుమార్ గారిని మీరు మాట్లాడారు. శ్రావణ్ కుమార్ గారు నిజాల్ని అబద్ధాలుగా మాట్లాడలేదు, మీరు ఆయన చెప్పే నిజాల్ని అబద్ధంగా చిత్రీకరిస్తున్నారు. ఏ విధంగా అంటే, సుగాలి ప్రీతి ఉంచే విషయం తీసుకుంటే ఆ కేసు వాళ్ళ అమ్మగారు జడా శ్రావణ్ కుమార్ గారి దగ్గర నుంచి ఎందుకు తీసుకొచ్చారు? పేరు సమయంలో చెప్పడం బాగోదు కానీ అయినా అప్పటికీ చెప్తాను. జడ్జి రామకృష్ణ విషాన్ని వెళ్ళగక్కి జడా శ్రావణ్ కుమార్ గారి మీద తప్పుడు ఆరోపణ చేసి ఆ సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారికి లేనిపోని కళ్ళబోని మాటలు చెప్తే పాపం బాధలో ఉన్న వ్యక్తి ఆమె నిజమా కాదనే తెలుసుకునే క్రమంలో కూడా ఎందుకన్నా మంచిదని అప్పటికే మీ జనసేన పార్టీ వాళ్ళు మేము ఏదో ఉద్ధరిస్తాం ఉద్ధరిస్తాం ఉద్ధరిస్తామని ఆవిడ వెనకాల పడుతుంటే ఆవిడ సరే కాదని శ్రావణ్ కుమార్ గారి దగ్గర నుంచి కేసు తీసుకుని జనసేన పార్టీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. జనసేన పార్టీకి ఇచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసుని మీరు ఎంతవరకు ముందుకు తీసుకెళ్లారు? అది మీ విజ్ఞతకే వదిలేశాం. నిజంగా సుగాలి ప్రీతి విషయంలో ఆయనే డబ్బులు తీసుకున్నట్లయితే మరలా సుగాలి ప్రీతి కోసం ఉద్యమించడానికి ఆ సుగాలి ప్రీతి గారు వాళ్ళ అమ్మగారితో మాట్లాడితే ఆ రోజు నువ్వు డబ్బులు తీసుకున్నావు కదా, మరి ఈ రోజు ఎలాగొచ్చావని, అదే మరి మీరు ఎవరైతే డబ్బులు ఇచ్చారని చెప్తున్నారో వాళ్ళు అడగరా? మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా మాట్లాడుతున్నారు. సరే, ఈ మధ్యకాలంలో రమారమి ఇంచుమించుగా కిందటి నెల అనుకుంటాను, పంతొమ్మిదో తారీఖున ఎప్పుడో నాగరాజు గారు ఒక ఇంటర్వ్యూ చేశారు జడ శ్రావణ్ కుమార్ గారు, you channel అనుకుంటాను. అందులో క్లియర్ కట్గా సుగాలి ప్రీతి గారు వాళ్ళ అమ్మగారు చెప్పారు, ఇలాగా నేను శ్రావణ్ కుమార్ గారిని అపార్థం చేసుకున్నాను, ఆయన మా కేసు పట్ల జడ్జి రామకృష్ణ అనే వ్యక్తి మమ్మల్ని తప్పుదారి పట్టించే విధంగా మాట్లాడారు అని లైవ్లో నాగరాజు గారే ఫోన్ మాట్లాడించి ఈ ఈ తెలుగు రెండు రాష్ట్ర ప్రజలకి తెలిసే విధంగా చెప్పించారు. అది మీరు చూడలేదా? చూడకపోతే మీకు పంపిస్తాను నా వీడియో. ఎందుకంటే అలాంటి నిజాలు చూడరు మీరు, నిజాలైతే చూడరు మీరు. మరలా రాజమండ్రికి వచ్చి దుర్గా ప్రసాద్ గురించి మాట్లాడుతున్నారు. దుర్గా ప్రసాద్ వైపు నుంచి పోరాడింది ఎవరయ్యా? మీరా? పవన్ కళ్యాణా? లేదా మీ కూటమి ప్రభుత్వమా?
జడా శ్రావణ్ కుమార్ ఈ రాష్ట్రంలో ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కాకుండా అగ్ర కులస్తు పేదలకి ఎక్కడ అన్యాయం జరిగినా నేనున్నానని గలమెత్తే ఒకే ఒక వ్యక్తి రాష్ట్రంలో జడా శ్రావణ్ కుమార్ అనే విషయం మర్చిపోకండి. మీ రాజకీయ లబ్ధి కోసం మీ పవన్ కళ్యాణ్ గ్రాఫ్ రేటు పడిపోతుందని మీ పవన్ కళ్యాణ్ యొక్క కళ్ళబొల్లి మాటలు విడదీసి ఈ ప్రపంచానికి, ఈ తెలుగు రెండు రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తున్నాడని ఏ రకంగా మాట్లాడాలి, ఈ యొక్క జడా శ్రావణ్ కుమార్ గారిని ఏ రకంగా నిలుపుదల చేయాలని మిమ్మల్ని ఇద్దరిని వదిలేరా? సిగ్గులేదు మీకు? ఛీ! మిమ్మల్ని ఇంతకన్నా ఎక్కువ తిట్టలేకపోతున్నాను, ఇంతకన్నా ఎక్కువ తిట్టలేకపోతున్నాను మిమ్మల్ని. జడా శ్రావణ్ కుమార్ గారి గురించి మీరు మాట్లాడే విధానం మరలా ఏమంటారు మీరు శ్రావణ్ కుమార్ గారి గురించి? డాక్టర్ సుధాకర్ మాస్క్ మీద ఉద్యమం చేసింది ఎవరయ్యా? ఆ రోజు వైసీపీ ప్రభుత్వం మీద మాట్లాడి సుధాకర్ కుటుంబానికే, డాక్టర్ సుధాకర్ గారి కుటుంబానికి అండగా నిలిచింది ఎవరు? డోర్ డెలివరీ సుబ్రహ్మణ్యం హత్య కేసులో అనంతబాబుని కటకటాలు వెనక్కి వచ్చేదాకా హాస్పిటల్ మార్చురీ దగ్గర రోడ్డు మీద బెటాయించి కూర్చున్నది ఎవరు? మీ పవన్ కళ్యాణా, చంద్రబాబు నాయుడా, లోకేశా, నువ్వా, మీ నా దాంట్లో మనోహర్ గారా? నీకు రాష్ట్రంలో దళితుల పట్ల జరిగే సమస్యలు కొద్దిగానే తెలుసుంటాయి. అంటే మీరంతా రెడీమేడ్ దళిత నాయకులు. బహుశా మీరు దళిత నాయకులు కూడా కాదని ఉండొచ్చు, బహుశా నాకు మీ గురించి పెద్దగా తెలియదు, ఏదో కొంచెం బాగా చదువుకున్నారని తెలిసింది. పార్టీలో ఉండడం వల్ల అలాగే పాపం మంచివాడు, తెలివైనవాడు అనుకో, జాతి కోసం అంబేద్కర్ కోసం మీరు ఏం ఆలోచించర్లే, మీ వ్యక్తిగత జీవితం కోసమే ఆలోచిస్తారు. అలాగే పార్టీని పట్టుకుని ఉన్నావు కనుక నీకు ఎటువంటి హోదా లేని, ప్రోటోకాల్ లేని, ఏమీ లేని ఖాళీ గల్లాపెట్టిని చేతికిచ్చారు. నువ్వు కాకినాడ వస్తే కనీసం నువ్వు వస్తున్నావనే విషయం ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ కనీసం మినిమం పబ్లిసిటీ పబ్లిసిటీ తెలియపరచడం కూడా జరగలేదు. దాన్ని నిరసిస్తూ కాకినాడ జిల్లా మరి దళిత నాయకులుగా, అలాగే మరి అంబేద్కర్ యొక్క భావజాలం గల వ్యక్తి పార్టీలుగా మాలాంటి వాళ్ళు అందరూ కూడా ఆ రోజు మీకు ప్రోటోకాలు ఇవ్వని పక్షంగా మరి కలెక్టర్ గారిని మేమందరూ కూడా మరి అడగడం, ఆ యొక్క మీటింగ్ అన్ని బాయ్కట్ చేయడం, మీకు మద్దతుగా నిలవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా మీరు మాట్లాడకపోగా ఒకసారి మీరు విన్నట్లయితే చూపిస్తాను ఒక క్షణం. ఈ పెదపూడి విజయ్ కుమార్ గారు చాలా
Welcome to S M news. మాల సంఘం నాయకులు, ఉద్యమకారులు ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిరసనగా చైర్మన్ సమావేశాన్ని బహిష్కరించారు. ఈ రోజు ఎస్సీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో డిఆర్డీఏ హాల్లో నిర్వహించిన సమావేశానికి చైర్మన్ విజయ్ కుమార్ హాజరైనప్పటికీ ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా హాజరు కానందున మాల సంఘం నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. చైర్మన్ వచ్చే సమయంలో కలెక్టర్ లేదా సంబంధిత అధికారులు హాజరు కావడం అవసరమని వారు స్పష్టం చేశారు.
ప్రోటోకాల్ పాటించకపోవడం ప్రభుత్వం వైఖరిని చాటుతున్నదిగా మాల సంఘ నేతలు విమర్శించారు. ఇతర కార్పొరేషన్ చైర్మన్లు జిల్లాకు వచ్చినప్పుడు అధికారులంతా హాజరవుతారు, పోలీసు బందోబస్తు ఉంటుంది. కానీ మాలా కార్పొరేషన్ చైర్మన్ పట్ల ఇలాంటి నిర్లక్ష్యం ఏమిటి అని ప్రశ్నించారు. చైర్మన్ విజయ్ కుమార్ గారికి తగిన గౌరవం కల్పించకపోవడమే కాక మాల సంఘం నాయకులకు ముందస్తు సమాచారం ఇవ్వకపోవడం విచారకరమని అన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వారు సమావేశాన్ని బహిష్కరించారు.
సరే, విషయానికి వస్తే అంటే నీకు తెలియడం కోసం, మీ కూటమి ప్రభుత్వంలో మీ పార్టీలో మీకు మాల సామాజిక వర్గానికి చెందిన పెదపూడి విజయ్ కుమార్ గారికి ఏ రకమైన గౌరవం దక్కిందన్నది కూడా తెలుసు కదా. మాకు బాధ ఏంటంటే ఏ పార్టీలో అయినా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానానికి నడుచుకునే వ్యక్తుల్ని మేమందరూ కూడా గౌరవించాలి. మన పార్టీలో ఎక్కడున్నా ఒక మంచి సంస్కృతమైన స్థానానికి వెళ్తే వాళ్ళందరినీ కూడా మనం కాపాడుకోవాలని తపనతో పనిచేస్తూ ఉంటాం మేము. మరి మీకేంటో ఈ మాయరోగం మాకు అర్థం కాదు. ఒక్క ఎస్సీ కార్పొరేషన్ పదవి రాగానే, ఎస్సీ కమిషన్ పదవి రాగానే, చిన్న కార్పొరేట్ పదవి రాగానే అరే మీరెందుకు పడతారు? జడా శ్రావణ్ కుమార్ గురించి మాట్లాడడం కోసం మనోహర్ గారిని మాట్లాడమన్నాడు, ఆ పార్టీలో నాయకులు మాట్లాడమన్నారు, నాగబాబు గారిని మాట్లాడమన్నాడు, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడండి. సరైన సమాధానం ఇచ్చి వారికి మీరు అన్నారు కదా బహిరంగ చర్చలకి మేము సిద్ధమని, మీతో కాదు, మీతో కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారిని రమ్మండి, మనోహర్ గారిని రమ్మండి, నాగబాబుని రమ్మండి, ఇంకా వేరే వాళ్ళని రమ్మనండి. వాళ్ళు కూడా జడా శ్రావణ్ కుమార్ గారికి సమవుజ్జి కాదు. అయినప్పటికీ మీరు మాట్లాడే మాటలకి మీకు సమాధానం చెప్పాలి కనుక, ఈ తెలుగు రెండు రాష్ట్ర ప్రజలు కూడా నిజాలు తెలియాలి కనుక మేము దానికోసం మాట్లాడుతున్నాం. రాష్ట్రంలో జరిగే అంశాలన్నిటికీ మీరేదో మీ పోరాటం ఏదో చేస్తున్నట్టు, బియ్యంలో రాళ్ళు ఉంటాయి చూసారా, బియ్యంలో రాళ్ళు. జనసేన పార్టీ మతతత్వపు పార్టీ, కులతత్వపు పార్టీ. ఈ బియ్యంలో రాళ్ళంటే ఎందుకంటే తెలుసా? జనసేనలో పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా కాపు సామాజిక వర్గానికి పెద్దపీట వేసే పార్టీ అది. మీరు ఆ బియ్యంలో రాళ్ళు అంటూ వాళ్ళు అక్కడ ఇక్కడ ఏదో అరాపురా సీట్లు మాత్రమే, అరాపురా పదవులు మాత్రమే. దానికోసం మీరు సంకలు సర్దుకుని నిజాయితీపరుడైన జడా శ్రావణ్ కుమార్ గారి అనుచితమైన వ్యాఖ్యలు కానీ మీరు పలికినట్లయితే మీరు అన్నారు చూసారా, ఖబర్దార్, మేము చూస్తూ ఊరుకోము, మేము కూడా మరి దానికి తగ్గట్టుగా ధీటుగా ఉద్యమం అది చేస్తాం దాడులని. భౌతికంగా దాడులు చేస్తారా? మీకు కొత్త ఏం కాదు కదా, మీ పార్టీ వాళ్ళు భౌతికంగానే దాడులు చేస్తారు. అయితే ఇందులో అండర్లైన్ చేసుకోవాల్సింది, భౌతికంగా దాడులు చేసిన జనసేన పార్టీలో దళితులు కాదు, దళితులపై అగ్రకుల వ్యక్తులు మన మీరు కాదు. కానీ మీరేమంటున్నారంటే ఇప్పుడు మేము నేరుగా జడా శ్రావణ్ కుమార్ గారి మీదే వ్యక్తి పెడుతున్నారు మీరు. మీకెందుకు అంత బాధ? మీరే ఓ డేట్ చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. మీ విజయవాడ పార్టీ ఆఫీస్కి పలానా రోజుని జడా శ్రావణ్ కుమార్ గారి పైన మాట్లాడే మాటలకి మేము తీవ్రంగా మా స్టైల్లో మేము ఇస్తామని చెప్పారు కదా. ఆయన ఎవరో శివశంకర ఎవరో అతను, మేము వస్తాం, మా నాయకుడిని తీసుకుని వస్తాం మీ పార్టీ ఆఫీస్కి, మీరేమి ఇబ్బంది పడక్కర్లేదు, మేము వస్తాం. మీరు భయపడే పిల్లకాక మాటలకే ఇక్కడ బెదిరిపోయేవాడు ఎవరు లేడు. ఉద్యమాల్లో రాటు తేలిపోయి జాతి కోసం, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం మా నాయకుడు జడా శ్రావణ్ కుమార్ గారు, ఆయన వెంట మాలాంటి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం. అంతేగాని మీకులాగా అరాపురా సీట్ల కోసము నిజంగా ఈ రాజకీయాల్లో పదవులు కావాలనుకుంటే ఇవాళ ఈ రాష్ట్ర మంత్రివర్యులు జడా శ్రావణ్ కుమార్ గారు వ్యక్తిత్వం నమ్ముకుని జాతిని నమ్మేసి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని తాకట్టు పెట్టే వ్యక్తి కాదు. That is Shravan Kumar, మాజీ న్యాయమూర్తి. అంబేద్కర్ యొక్క వేషధారణలో తిరుగుతున్నామన్నావా? అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తాడు మా నాయకుడు. నువ్వు మాట్లాడే మాటల్లో ఏంటి మధ్యలో భారత రాజ్యాంగం గురించి మాట్లాడతావు. భారత రాజ్యాంగంలో ఓటు హక్కు కల్పించింది ఆనాడు పెద్దలు కొంతమంది ఓటు హక్కుని ఎవరికి వాళ్ళు ఎవరికి మధ్యలో మళ్ళీ భారత రాజ్యాంగం ఓటు హక్కు గురించి ఎలాగొచ్చావో అంటే అప్పుడప్పుడు అంబేద్కర్ని మాట్లాడాలని అనుకున్నావా?
ఇంకా నయ్యో. ఇందులో నీకు సంతోషించవలసిన విషయం ఏంటంటే ఒక మంచి మాట అన్నా, ఈ ఓటు హక్కు కల్పించింది ఇది ఇది అని లాస్ట్ అండ్ ఫైనల్లో ఎక్కడ మా పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అంటే భయపడ్డాను నేను. అదైతే అనలేదు సోదరు, నీకైతే మాత్రం ప్రత్యేకమైన జైభీములు. ఎందుకంటే ఓటు హక్కు కోసం మన దళిత సోదరులోని ఎవరికి తెలియని వాళ్ళు కాదు, దళిత సోదరులే కాదు రాష్ట్ర ప్రజలకందరికీ తెలుసు. నీకు ఇంకా తెలియదేమో, ఇంకా ఓటు హక్కు అంబేద్కర్ కల్పించారు అని చెప్పడం, ఇంకా నువ్వు చాలా వెనక్కున్నావు. ఓటు హక్కు కాదు, రాజ్యాధికారం కావాలి మనకు. రాజ్యాధికారం కావడం కోసం మేమంతా ఉద్యమిస్తున్నాం, మేము రాజ్యాధికారం కోసం పనిచేస్తున్నాం. నీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ వెనక్కి లాక్కండి, వెనక్కి లాక్కండి. వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి దాదాపుగా పది పదిహేను సంవత్సరాలు వెనక్కి తీసుకొస్తారు. మరి మీరేం ఉద్ధరించారు? కార్పొరేషన్లు అన్నీ ముక్క ముక్కలు చేశాడు ఆయన, ఓకే. మరి మీరు మీరేం ఉద్ధరించారు? మీరు అదే పందాలు వెళ్తున్నారు కదా, మీరు అదే పందాలు వెళ్తున్నారు కదా, మీరేం కొత్తగా ఏమి ఉద్ధ ఉద్ధరించలేదు కదా. జడా శ్రావణ్ కుమార్ గారి గురించి మాట్లాడే ముందు మీ పార్టీ యొక్క సిద్ధాంతాలకి మీరు ఏ రకంగా పనిచేస్తున్నారు? ఒక మీటింగ్లో ఒకలాగా మాట్లాడతాడు ఆయన. మీరు మళ్ళా ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ గారు విద్యార్హతల మీద మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు విద్యార్హతల మీద శ్రావణ్ కుమార్ గారు ఏం తప్పేం మాట్లాడలేదే. పోటీ చేసేటప్పుడు మీరు అప్పుడు బిడ్డలో అదే అప్లికేషన్లో మీరు ఏం రాశారు? పవన్ కళ్యాణ్ గారు టెన్త్ క్లాసు అని రాశాడట ఆయన. అదే చెప్పారు. ఆయన కొంపదీసి ఎంబీబీఎస్ఆ అంటే వకీల్ వకీలు ఏదో ఏదో సినిమా తీశారు అబ్బాయి ఆయనది, నేను టీవీలో చూశాను మొన్న. లాయర్ లాయర్ కింద చేశాడు ఆయన, చాలా బాగా యాక్ట్ చేశాడు. బిఎల్ చేశాడు ఆయన, ఎల్ఎల్బి చేశాడు ఆయన, ఎంబీబీఎస్ చేశాడా? అలా అన్నీ కదా శంకర్దాదా ఎంబీబీఎస్, ఆయన ఎంబీబీఎస్, ఓకే ఓకే కాదు కదా. అరే ఆయన టెన్త్ అని రాసి టెన్త్ అని చెప్పాడు, తప్పే ఉంది ఇందులో. కాపు సామాజిక వర్గంలో ఒక బలమైన నాయకుడిగా ఆ కాపు సామాజిక వర్గం ఆయన్ని నెత్తి మీద పెట్టుకుంది కనుక కాకినాడ జిల్లా ప్రజలు, మా పిఠాపురం ప్రజలు రుణపడి ఉన్నాడు కనుక మేము మేమంటే మాలాంటి వాళ్ళు కాదులే, మేము ఎలాగ అలాంటి వాళ్ళు ఏం సపోర్ట్ చేయం, కానీ అక్కడ ప్రజలు నెగ్గించారు, వాళ్ళకి రుణపడి ఉండాలి మీరు. అవే మాట్లాడాడు. అంతేకాని వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగత జీవితంలోకి ఏమీ వెళ్ళలేదు కదా. రెండు లక్షల బుక్స్ చదివాను అన్నారు, రెండు లక్షల పుస్తకాలు చదివాను అని చెప్పారు ఆయన. అదే చెప్పారు ఆయన. ఇంకోటి ఏమన్నా చెప్పారా? ఆయన రెండు లక్షలు అని చెప్తే ఈయన ఏమన్నా లక్ష అని చెప్పారా? లక్ష మర్చిపోయారా? కాదే, రెండు లక్షలనే చెప్పారు కదా. ఆ రెండు లక్షల బుక్కుల్లో ఏం నాలెడ్జ్ సంపాదించుకున్నారు ఆయన మాకు తెలియదు కదా, తెలిస్తే మీరు చెప్పండి.
అంతే కదా. అవును, సినిమాలు తీస్తున్నారు, సినిమాలు తీస్తున్నారు కనుక ఈయన రియల్ స్టార్ కాదు రియల్ స్టార్ అన్నారు తప్ప. రియల్ స్టారే కదా మరి ఆయన, కాదా? రియల్ స్టార్ కనుక రియల్ స్టార్ అన్నారు, రియల్ స్టార్ అనలేదు. రియల్ స్టార్ అయితే రియల్ స్టార్లో ఉండండి, చెయ్యండి, ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి. ఎంత ఉప ముఖ్యమంత్రి అయినా నా సొంత నియోజకవర్గంలో ఈరోజు అల్లాడిపోతుంటే ప్రజలు, నువ్వు హైదరాబాద్లో ఉంటున్నావు, ఇంకంతకని ఏం చెప్పాలా ప్రజల పట్ల నీకు ఉండేది? ఇంకంతకని మీకు ఏం చెప్పాలా? విజయ్ కుమార్ గారు, మీకు ఒక విషయం చెప్తున్నాను. వేరే వాళ్ళు ఎవరన్నా అయితే కొంచెం ఘాటుగానే మాట్లాడదాం. మీరు కబడ్దార్ అంటున్నారు, శ్రావణ్ కుమార్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడతారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు, ఓకే. కానీ మీరు ముందుగా తెలుసుకోండి ఫస్ట్. మీరు ఆ పార్టీలో మన జాతి తరపు నుంచి మాట్లాడమని మీకు మీ స్క్రిప్ట్ ఇచ్చి ఉంటారో ఆ స్క్రిప్ట్ మీరు చదువుతున్నారు అంతే. శ్రావణ్ కుమార్ గారి దగ్గర ముందు స్క్రిప్ట్లు ఇచ్చేవాళ్ళు కానీ వేరే ఏదన్నారు చూసా మీకు ఏదో పార్టీ, ఆ పార్టీలోకి వెళ్ళిపోయి ఒక పార్టీ కాంపౌండ్ వాళ్ళు కట్టేసే దమ్ము పార్టీ శ్రావణ్ కుమార్ గారికి ఇంకా అంత పెద్ద పార్టీ కానీ ఆయన యొక్క వ్యక్తిగత స్వేచ్ఛని కానీ హరించే హక్కు కానీ స్క్రిప్ట్ రాస్తే మాట్లాడమని చెప్పడం కానీ ఎప్పటికీ జరగదు. ఈ రాష్ట్రంలో ఓన్లీ వన్ పేద ప్రజల కోసం తన చివరి రక్తపొట్టు దాకా కూడా, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేదలకు ఆయన యొక్క గొంతు వినబడుతుంది. మీలాంటి వాళ్ళందరూ తప్పుడు ప్రసారాలు చేసి ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలకి భంగం కలిగించే విధంగా మాట్లాడదామన్నా జరగదు. నువ్వేమన్నావు ఇందాక కదా మిత్రమా, ఆయన జడ్జిగా చేశారు, ఎందుకో ఏంటో ఆయన ఎందుకు మానేశారో దాంట్లో చాలా కథనాలు ఉన్నాయన్న. ఓపెన్గా ఆయన ఎందుకు రిజైన్ చేశాడో, దేనికోసం రిజైన్ చేశాడో ఆయన ఇంటర్వ్యూలోనే చెప్పాడు, చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు. మీరు అంత పోటుకలు అయితే వెతికి తీయండి, ఆయన ఎందుకు రిజైన్ చేశాడు, ఆయన ఏం ఫ్రాడ్ చేశాడు, ఆయన చేసిన ఫ్రాడ్ ఏంటి మీరు నిరూపించండి. మీ ఎంటైర్ జనసేన పార్టీకి ఒకవేళ ఈయన ఫ్రాడ్ చేశాడు అందుకే ఈయన జడ్జి నుంచి తీశారు అని మీరు చెప్పగలిగితే పంచాయత్ నువ్వేం చెప్పినా దానికి ఏనుగుపల్లి కృష్ణ జైభీమరావు భారత్ పార్టీ తరపు నుంచి పిఐసి చైర్మన్ గా నీకు సలాం కొట్టి నిన్ను క్షమాపణ వేడుకుంటాను. అంతేగాని రాష్ట్ర ప్రజలకి శ్రావణ్ కుమార్ గారి మీద ఉండే అభిమానాన్ని తగ్గించే విధంగా మాట్లాడితే మీ అందరూ కూడా ఇదే మీడియా ముందు ఖబర్దార్ జడా శ్రావణ్ కుమార్ గారి జోలికొచ్చి మీరు మాట్లాడితే మేము అంతకన్నా తీవ్రంగా స్పందించి మీ యొక్క తాట తీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వ్యక్తిగతంగా మిమ్మల్ని ఎవరిని ఏమనలేదు కదా. రాజకీయ పార్టీగా ప్రభుత్వంలో మీరు ఉన్నారు కనుక మీరు చేసే అంశాలని ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా ప్రశ్నిస్తున్నాడు, మీరు సమాధానం ఇవ్వండి. నేను మీకోసమే మాట్లాడాను. మీ పార్టీలో పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ నా దాంట్లో మనోహర్ గారి గురించి కానీ మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు తెలుసా? మీకు తెలియని విషయాలు మాకు ఎక్కువ తెలుసు. మీ నాదెండ్ల మనోహర్ గారు మినిస్టర్ అయిన తర్వాత రైస్ మిల్ అసోసియేషన్ ఓనర్లతో ఎటువంటి సంభాషణలు జరుగుతున్నాయో మీకు తెలియపోవచ్చు, మాకు తెలుసు. పీడిఎస్ రైస్, ఇంకా నేను వేరే టాపిక్లోకి వెళ్ళనే, సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను. మీరేమి పత్తి పువ్వులు అయితే కాదు, ఈ రాష్ట్రాన్ని అయితే ఉద్ధరించడానికైతే మీరు రాలేదు. మీకు అవకాశం దొరికింది, ఒక ఇరవై ఒక సీటు. ఏటి బాబు అన్నారు పోటీ చేసినప్పుడల్లా స్ట్రైక్ రేటా? ఓకే, మంచిదే స్ట్రైక్ రేటు. స్ట్రైక్ రేటు మీ గొప్పతనం కాదు, మా సోదరులు అనుకున్న మా కాపు సోదరులది, మా కాపు సోదరులు మీ మీద ఉండే అభిమానం, మా పవన్ కళ్యాణ్ మా కాపు అనే మా కాపు సోదరులు ఉన్న అభిమానం. అదే పవన్ కళ్యాణ్ కామన్ మ్యాన్ లాగా వచ్చి ఈ దళిత పార్టీలో ఉంటే ఉంటే ఎన్ని ఓట్లు వస్తాయో అంతెందుకు? మీరు జనసేన కాకుండా మీరు మామూలుగా పోటీ చేస్తే మీకు ఎన్ని ఓట్లు వస్తాయో తెలుసు కదా. ఒక రోజు వస్తుంది, ఆ రోజు వచ్చేదాకా కొంచెం కష్టపడాలి. అంతకన్నా నిన్ను ఇంకెక్కువ మాట్లాడలేకపోతున్నాను మిత్రమా, ఎందుకంటే ఎంత మాట్లాడినా ఎక్కడో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులంగా మనందరం కూడా రాజ్యాధికారం వైపు ప్రయాణించాలనే కుతూహలంతో, కృత నిశ్చయంతో పోరాడుతున్నాం కనుక, పనిచేస్తున్నాం కనుక నీకు మరొకసారి మర్యాదపూర్వకంగా హెచ్చరిస్తూ, నువ్వు ఇలాంటి సాహసాలు మాత్రం చేయబాక. శ్రావణ్ కుమార్ గారి గురించి ఎవరన్నా మాట్లా నువ్వే కదా ఇంకొక మిత్రుడు ఎవరో శివశంకర్ ఎవరో ఉన్నారు, పార్టీ జనరల్ సెక్రటరీ ఏదంటే అతని గురించి కూడా, అతను హైకోర్టు అడ్వకేట్ ఏదో అంటాడు, అతను అసలు సబ్జెక్టే కరెక్ట్ కాదనుకో, అతను కూడా నేనేమి మాట్లాడదలుచుకోలేదు. నీకు మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే నువ్వు ప్రత్యేకంగా ఒక మాల కమ్యూనిటీకి చైర్మన్ కనుక నీ మాటలు మాల కమ్యూనిటీ చైర్మన్గా నీ మాటలు వింటారు కనుక నీ మాటల కోసం స్పందించి మాట్లాడుతున్నాను. నువ్వు కాకుండా మీ పార్టీలో శ్రావణ్ కుమార్ గారితో ఓపెన్ ఛాలెంజ్కి మీరు ఎవరన్నా వస్తే మేము రెడీ, మీరు కాదు, మీ స్థాయి కాదు. ఓకే, మరొకసారి శ్రావణ్ కుమార్ గారి గురించి మాట్లాడితే నా యొక్క వాయిస్ మర్యాదపూర్వకంగా రాదు. దయచేసి మీరు అందరూ కూడా గమనించాలి మిత్రమా. మరొకసారి నీకు మాల కార్పొరేషన్లో డబ్బులు లేకపోయినా, ఆ ప్రోటోకాలు నీకు సరిగ్గా ఇవ్వకపోయినా, కొంతకాలం నీకు ఒక రెండు సంవత్సరాలు ఎంతో ఉన్నట్టుంది, దాన్ని ఎంజాయ్ చేయి. అంతకు మించి నీకేం పవర్స్ ఇవ్వరు. ఓకేనా మరి? Thank you, జై భీమ్.